అంత క్రమశిక్షణ చేయాలి. చేస్తావా? 2 గంటలు ప్రార్థిస్తున్నావు, 3 గంటలు చేయాలి. అదే క్రమశిక్షణ, అదే నలగొట్టుకోవడం అంటే. 4 లేస్తున్నావు, 3కి లేయాలి. అదే నలగొట్టుకోవడం అంటే. దిగజారిన స్థితిలో ఉండకండి, ఎదగాలి. పోయిన సంవత్సరం బాగా చేస్తుంటే, పోయిన సంవత్సరం బాగా ప్రార్థన చేసుకుంటుంటే ఈ సంవత్సరం లేదు, తగ్గింది అంటే నువ్వు దిగజారిపోయావు, ఆత్మీయంగా దిగజారిపోయావు. నాకు బూడిద వద్దు అంటున్నావు, నువ్వు బూడిద కాను, నేను కట్టిగానే ఉంటాను అంటున్నావు. నిన్ను నువ్వు అసహించుకోలేదు. ఊరు చెబుతున్నావు ఫస్ట్లో బాగుంటి, ఫస్ట్లో బాగుంటి, ఫస్ట్లో బాగుంటి అంటున్నావు. కానీ ఇప్పుడు బాగున్నావా? ఇప్పుడు చెప్పు, ఎలా ఉన్నావు? బాగలేవు, చెడిపోయావు. జాగ్రత్త, తీర్పు తీర్చేంత వరకు వద్దు. అందుకే పౌలు చెప్పండి, ఎవరు పౌలు? పౌలు ఎవరు? క్రీస్తుని పోలి నడుచుకుంటున్నా అంటున్నాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకుని, ధైర్యంగా చెప్పాడు. మీరు నన్ను పోలి నడుచుకునండి. ఎందుకు ఆ మాట చెప్పాడు చూడండి, ఎందుకు ఆ మాట చెప్పాడు? మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం చూడండి. నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి, నన్ను పోలి నడుచుకొనుడి. చెప్పండి, దీనికి ముందు ఏం చెప్పాడు? 9:27లో చెప్పండి. 9:27లో ఏం చెప్పాడు? గాలికి కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు, ఒకవేళ భ్రష్టుడనైపోదునేమోనని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకుంటున్నాను. ఎప్పుడు చెప్పాడు? ఆ తర్వాత ఏం చెప్పాడు? ధైర్యంగా చెబుతున్నా, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను. చూడండి, ధైర్యంగా చెబుతున్నాడు. దేనికంటే ముందు నలగొట్టుకున్నాడు తన శరీరాన్ని. నీవు కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలంటే, నీవు కూడా నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము నన్ను పోలి మీరు నడుచుకుని ధైర్యంగా నువ్వు చెప్పాలి. అలా ధైర్యంగా చెప్పాలంటే ముందు నీవు క్రమశిక్షణలోకి రావాలి. నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నలగొట్టుకోవాలి, కాల్చుకోవాలి, అసహించుకోవాలి. ముందు చేశాడు, ఆ తర్వాత చెప్తున్నాడు. అప్పుడు చెప్పాడా? దానికి ముందు చెప్పాడా? లేదు, తర్వాత చెప్పాడు. తర్వాత దేనికి నలగగొట్టుకుంటున్నాడు, అసహించుకుంటున్నాడు. క్రమశిక్షణ పెట్టుకోవాలి, ఒక క్రమం పెట్టుకోవాలి. 5కి లేస్తున్నావు, 4కు లేయి, అది ఒక క్రమం. నిన్ను నువ్వు నలగగొట్టుకునుట, క్రమశిక్షణలో పెట్టుకునుట.
ఇప్పుడు ప్రార్థన పాట పాడింది మోకరించి ప్రార్థనలో కూర్చొని మోకరించి, అది ఎంతసేపైనా చేయొచ్చు. అది నలగొట్టకుండా కాదు. ఎలా చేయాలి? మోకరించి పాట పాడాలి, మోకరించి ప్రార్థన. అలా నలగొట్టుకోవాలి నీ శరీరాన్ని. ఈ బూడిద నీలో కావాలి. చెప్పండి, అర్థమైందా? నాలుగవ బూడిద ఏమిటి? అసహించుకుంటున్నాడు యోబు. కన్నులారా కన్నులారా దేవుని చూచాను, కన్నులారా ఇప్పుడు నేను అసహించుకుంటున్నాను, బూడిదలో పడిపోయాను. అసహించుకొని బూడిదలో పడిపోయాడు. నీలో ఇది రావాలి. నువ్వేమి అసహించుకోవాలి? మందిరములో ఎక్కడ అడుగు పెడితే, మందిరము చూచిన వెంటనే నీకు అసహ్యం రావాలి. నీ జీవితాన్ని బట్టి, నీ మాట తీరును బట్టి, నీ తలంపులను బట్టి, నువ్వు చూచే వాటిని బట్టి, నువ్వు నడిచే నడవడికను బట్టి, నువ్వు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి, నువ్వు చేసే పనులను బట్టి నీకు అసహ్యం రావాలి. అది రావాలి. కొంచెం జోక్స్ వేసుకున్నావు, అసహించుకోవాలి అవన్నీ చూసి. అదే నాలుగవ బూడిద. ఈ దినము నుంచి నా అవయములో ఏది బాగలేకున్నా నేను అసహించుకుంటాను, అసహించుకుని సరి చేసుకుంటాను, నాకు నేనే తీర్పు తీర్చుకుంటాను ప్రభువా అని మనమందరం మోకరించి ప్రార్థించుకుందాం. అందరు మోకరించి ప్రార్థన చేసుకోవాలి. అందరూ ప్రార్థన చేసుకొనండి.